Audio Jungle.
Welcome to my channel Madhus Creations. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రెండవ సిలిండర్ తీసుకున్నారో, తీసుకున్న లబ్ధిదారులు ఉన్నారో వారికి అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు సబ్సిడీ డబ్బులు ఇవ్వలేదు. ఆ సబ్సిడీ డబ్బులు పడని వారందరికీ కూడా భారీ శుభవార్త చెప్పడం జరిగింది. ఉచిత సిలిండర్ పథకాన్ని ప్రభుత్వం గత సంవత్సరం నవంబర్లో ప్రారంభించడం జరిగింది. గత సంవత్సరం నవంబర్ నుండి ఈ ఈ సంవత్సరం మార్చి ముప్పై ఒకటి వరకు మొదటి సిలిండర్ను లబ్ధిదారులు తీసుకోవడం జరిగింది. మొదటి సిలిండర్లు తొలిసారి కాబట్టి చాలామంది సరిగ్గా బుక్ చేసుకోకపోవడం, కొంతమందికి ఈకేవైసీ చేసుకోకపోవడం, అకౌంట్ సరిగ్గా లేకపోవడం, ఇలా అనేక కారణాల వల్ల కొంతమందికి సబ్సిడీ డబ్బులు పడలేదు. మొదటి సిలిండర్ను ప్రభుత్వం మార్చి ముప్పై ఒకటి వరకు టైం ఇచ్చినా కొంతమందికి పలు కారణాల వల్ల పొందలేకపోయారు. తొంభై ఎనిమిది లక్షల మందికి ఈ మొదటి సిలిండర్ను పంపిణీ చేశామని ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి రెండవ సిలిండర్ను గత నెల అంటే ఏప్రిల్ ఒకటి నుండి ఒకటి నుండి ప్రారంభించారు. మరి గత నెల ఒకటవ తేదీ నుండి సిలిండర్ను బుక్ చేసుకున్న వారికి ఇప్పటి వరకు కూడా సిలిండర్ సబ్సిడీ డబ్బులు జమ చేయలేదు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క మహిళ ఖాతాలో ఈ సబ్సిడీ కింద ఎనిమిది వందల డెబ్బై రూపాయల వరకు జమ కావాల్సి ఉంది. మరి ఈ ఎనిమిది వందల డెబ్బై రూపాయలు అనేది ఇప్పటి వరకు జమ కాలేదు అని కంప్లైంట్ ఇస్తున్నారు కొంతమంది. కొంతమంది ఈ డబ్బులు ప్రభుత్వం ఏమైనా ఆపేసిందా అని అడుగుతున్నారు. ప్రభుత్వం ఇక్కడ క్లారిటీ ఇచ్చింది. ఈ రోజు నుండి రెండు కార్పొరేషన్ల వారికి పరిపాలనా అనుమతులు ఇవ్వడం జరిగింది. ఈ రెండు కార్పొరేషన్ల వారికి డబ్బులు జమ అవుతున్నాయి ఎనిమిది వందల డెబ్బై రూపాయలు. కార్పొరేషన్ల వారు ఎవరు, ఎప్పటి వరకు ఈ సబ్సిడీ డబ్బులు జమ అవుతాయి? ఇక్కడ ప్రభుత్వం కార్పొరేషన్ల వారీగా డబ్బులు జమ చేస్తుంది, ఇది గుర్తించాలి ప్రజలు. ఈ రెండవ సిలిండర్ నుండి కార్పొరేషన్ల వారీగా డబ్బులు విడుదల చేస్తామని ప్రభుత్వం చెప్పడం జరిగింది. రెండు కార్పొరేషన్ రెండు కార్పొరేషన్ల వారికి ఈ రెండు కార్పొరేషన్ల వారికి సీఎం చంద్రబాబు నాయుడు గారు పరిపాలనా అనుమతులు ఇచ్చారు. దాదాపు నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు జమ చేసే అవకాశం ఉంది. మరి ఆ రెండు కార్పొరేషన్లు ఏవి, ఎప్పటి వరకు జమ చేస్తారు, మిగిలిన కార్పొరేషన్ల వారికి ఎప్పుడు డబ్బులు జమ చేస్తారు, అన్ని విషయాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీకు డబ్బులు రావాలంటే ఇలా కనుక చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు పడిపోతాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు గత సంవత్సరం నవంబర్ నవంబర్న దీపావళి నుండి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించారు. మొదటి సిలిండర్ను మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు కూడా బుకింగ్ చేసుకోవడం జరిగింది.
రెండవ సిలిండర్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి మహిళ కూడా ఈ రెండవ సిలిండర్కు సంబంధించి సబ్సిడీ డబ్బులు పొందాలి అని చెప్పి రెండవ సిలిండర్లో సిలిండర్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రతి మహిళ కూడా ఈ రెండవ సిలిండర్కు సంబంధించి సబ్సిడీ డబ్బులు పొందాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మొదటి సిలిండర్ ఆటోమేటిక్గా డబ్బులు జమ చేశారు ప్రభుత్వం. రెండవ సిలిండర్కు కార్పొరేషన్ వారిగా డబ్బులు చెల్లించాలని ప్రభుత్వం ఈ డబ్బులు కార్పొరేషన్లకు విడుదల చేసింది. ఇప్పటికీ కేవలం రెండు కార్పొరేషన్లకు మాత్రమే డబ్బులు విడుదల చేసింది. అది బీసీ కార్పొరేషన్లకు బీసీ కార్పొరేషన్కు నాలుగు వందల అరవై మూడు కోట్ల రూపాయలు విడుదల చేసింది. అలాగే మైనారిటీ కార్పొరేషన్కి అయితే నూట యాభై ఆరు కోట్ల రూపాయలు విడుదల చేసింది. అంటే బీసీఏ నుండి బీసీడి వరకు కూడా ఎవరైతే రెండవ సిలిండర్ తీసుకున్నారో ఏప్రిల్ ఒకటి నుండి మే తొమ్మిదవ తేదీ వరకు ఎవరైతే తీసుకున్నారో వారి అందరికీ బీసీ కార్పొరేషన్కు సంబంధించి నాలుగు వందల అరవై మూడు కోట్లు విడుదల చేయడం జరిగింది. అలాగే మైనార్టీ కార్పొరేషన్కు నూట యాభై ఆరు కోట్ల రూపాయలు విడుదల చేసింది. ఈ రోజు నుండి ఒక్కొక్కరికి ఎనిమిది వందల డెబ్బై రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ సబ్సిడీ డబ్బులు తీసుకోండి. ఒకవేళ మీకు సబ్సిడీ డబ్బులు జమ కాకపోతే మీరు తప్పకుండా ఒకటి తొమ్మిది ఆరు ఏడు నంబర్కు ఫోన్ చేయండి. మరి ఎస్సీ ఎస్టీ ఓసీ కార్పొరేషన్కు వారి వారికి త్వరలోనే విడుదల చేస్తామని ప్రభుత్వం చెప్పడం జరిగింది. అలాగే ఈ ఈ రెండవ సిలిండర్ ఏప్రిల్ ఒకటి నుండి జూలై ముప్పై తేదీ వరకు ముప్పై తేదీలోపు బుక్ చేసుకోవచ్చు. మీరు ఈకేవైసీ ప్రాబ్లం ఉంటే ఈకేవైసీ చేయించుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ లేకపోతే బ్యాంక్కి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. ఈ ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకొని ఉంటేనే గ్యాస్ డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉండి కూడా డబ్బులు జమ కాకపోతే ఒకటి తొమ్మిది ఆరు ఏడుకు ఫోన్ చేయండి. ఈ నెంబర్ పని చేయకపోతే మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ చేయవచ్చు. ఎస్సీ ఎస్టీ ఓసీ వారికి త్వరలో డబ్బులు జమ చేస్తారు. ఇది అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.